Hi hello friends, welcome back to our channel ismart vinod Vlogs. So ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? సో మేమైతే కూడా బాగున్నాం ఫ్రెండ్స్. అందరికీ గుడ్ మార్నింగ్. సో మన ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది, ఈరోజు
మా ఐరా పాప పుట్టినరోజు.
సో మా పెద్ద పాప పుట్టినరోజు అనమాట ఈరోజు. సో తెలియని వాళ్ళు ఎవరైనా కొత్తగా ఛానల్ ఈ వీడియో కొత్తగా ఫస్ట్ టైం ఈ వీడియో చూస్తున్నట్టే కనుక, సో ఈ అమ్మాయి నా పెద్ద బిడ్డ అనమాట. సో పేరు ఐరా హెబ్రి. ఈరోజు ఈ అమ్మాయి పుట్టినరోజు. సో దయచేసి కామెంట్స్లో విష్ చేయండి. అండ్ ఏమ్మా ఏమలుగుతుంది అది కనపడేదే మ్యాగీ ప్యాకెట్, దాన్ని చేసి చేసి అని పడుతున్నది.
ఏమైరా చేస్తాలా? చాక్లెట్లు పంచినాక చేసేస్తా. నువ్వు పాప తిందరు.
హాయ్ చెప్పు.
హాయ్ చెప్పాయిరా. హాయ్
ఈరోజు నా హ్యాపీ బర్త్డే అను,
అనేది రాదు. పుట్టినరోజు అను, హ్యాపీ హ్యాపీ అను.
పుట్టినరోజు అను.
రాదు, అన్నికి రాదు. పాపనైతే మాత్రానికి పొద్దున్నే నేనైతే రెడీ చేశాను అనమాట. వన్ సైడ్ చున్నీ వేసాను. చాలా ముసి ముసి మురిసిపోతుంది మా పాప
ఫోటోలు దింపంటది, ఫోటో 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 అంటది.
అని అంటుంది.
బయట దింపుతా అమ్మ, ఇంట్లో లైటింగ్ సరిగా లేదని బయట తోలుకొస్తాను అనమాట. సో మొత్తానికైతే కనుక సో మా పాపనైతే విష్ చేయండి ఫ్రెండ్స్, అంతేనా? సో ఇప్పుడు పోయి ఫస్ట్ అయితే కేక్ తీసుకొని రావాలన్నమాట హెబ్రికి.
కేక్ కాదు, చాక్లెట్లు పంచుతాము.
మర్చిపోయినా, ఫస్ట్ కేక్ ఎప్పుడు పోతాం?
కేక్ రాత్రికి పోతాము, మనం చర్చి పోతాము.
సో మేము తీసుకురాలేదు యాక్చువల్గా.
ఈరోజు
ఈరోజు ఇప్పుడు ఎమ్నూరు పోతాం అనమాట. వచ్చేటప్పుడు సాయంత్రం కేక్ తీసుకొని వస్తాము మిస్సీకి.
కేక్ తీసుకొస్తాము, అట్లే పాపకు చిన్న పాప కోసము డ్రెస్ తీసుకొస్తాము.
సో సాయంత్రం అయితే నిస్సా ముగ్గురు కొత్త బట్టలు వేస్తాంలేండి. మళ్ళీ ఏమి హెబ్రి కోట వేసారని అనద్దండి. సో ఏమనుకున్నద్దండి, హెబ్రి కోట వేసారు ఏం కొత్త బట్టలు అని. సో ఇప్పుడైతే ఫస్ట్ ఇంక మేము కూలి పోతుందేమో కొంతసేపు ఉంటే.
మా అయితే పని పోతుంది. ఇంకా అంతలో వచ్చి కేజీలు పత్తి అంటే పొద్దుగాల పోవాలా, ఇంకా అత్తలు పోతున్నారు కాబట్టి తొందర పాపతో చాక్లెట్లు పంచిస్తాను. పోదాంరా.
చాక్లెట్లు నిన్నే తెచ్చామన్నమాట. ఇప్పుడు పోయి చాక్లెట్లు పంచుదామండి. నేను రాను బేబీ, నో పా మనసంగా. ఓమ్మా
పాప పుట్టినరోజు చాక్లెట్ నీకు లేదు చూడబ్బారా.
అవ్వ
రా, ఇది ఇట్లా నిలబడమా, నిలబడు. బాగుంది కదా డ్రెస్, బాగా ఒప్పేది. అందులో వచ్చి కొంచెం పైకి చేయించాను అనమాట నేను, పాప డ్రెస్ కిందికి అవుతుందని.
ఎక్స్ట్రా పైకి తెచ్చావని నాకు తెలియదు.
రాలేదు, మన కుట్లు వస్తుంది ఇది.
సరే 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 సరేలే. చాక్లెట్లు చాక్లెట్లు ఏయ్ ఇది నిండుతుంది.
సరే చాలు ఇప్పటికి. ఇది మంచిదాము, మరి అయిపోయినాక మరి ఇద్దాం.
అవునా? ఓకే. ఆరెంజ్ డిఓ do sorry.
ఉండు, సరే అక్కడ పెట్టు. Aira happy birthday mummy.
Happy birthday to you నా బంగారు తల్లి.
రాయిరా, అవ్వలకి ఇచ్చేద్దామా? రా పోదాం రా. అవతల నాయన పాప అందరు ఉన్నారా?
నాన్న కూడా వస్తాను రా, నాన్న కూడా వస్తాను రా.
చాక్లెట్ నాయన వస్తారా?
నన్నే ఆమె విడిచిపెట్టి ఎమ్నూరు పోతానని ఆ కేక్ తెచ్చేకి దానికి
యారే లేదైరా, నువ్వు లేదా మన ఫోన్లే.
నిద్ర లేప్పుడు అట్లా లేపాను అనమాట దానికి. మీ అమ్మ ఫోను బేబీ.
తర్వాత మాట్లాడతావా?
తర్వాత మాట్లాడతా.
సో మా అమ్మకి టైం అయిందనమాట, పని పోతుంది. సో అందుకని ఫస్ట్ చాక్లెట్లు పంచుదాం. దిగండి, రండి మరి. అర్థం కావట్లేదు, అర్థమైంది హెబ్రికి అర్థమైంది, కేక్ అంటదిలే. పని. నిస్సే నిస్సే కాదు, ఫ్రెండ్సే. ఏ ఫ్రెండ్సే, ఏ ఫ్రెండ్సే, ఏ ఫ్రెండ్సే.
అక్కకి ఈ చేత ఇయ్యాల, ఈ చేత, ఈ చేత ఇయ్యి. ఈ అక్కకి, ఈ అక్కకి, ఇంకోటి ఈ అట్లా. హ్యాపీ బర్త్డే చూడు ప్రిన్సి పాప.
చెయ్యి. చలో, లోపల పండి. పైకి బామ్మ. Happy birthday.
ప్రైజ్కి. దా, ఆ నాయనకి తీసుకో, చాక్లెట్ తీసుకో.
రెండు రెండు. Happy birthday to Aira.
Dress బాగుంది
బాగుంది, డ్రెస్ బాగుంది.
సరిగ్గా నువ్వు లే.
మరి సాయంత్రం డ్రెస్ వేస్తాను నీకు. ప్రశస్త అత్తకి పడ పడగా.
బయట
రా ప్రశస్త. దా, యాడికి పోయింటివి? బళ్ళలేదు కదా ఈ పొద్దు.
సెకండ్ సాటర్డే రోజు ఏం లేదు.
చెప్పు పడండి. పట్టుగా అక్కకి, ప్రశస్త అక్కకి.
ఏ, డబ్బులు అక్కడ.
Happy birthday to you.
అవ్వకి, అవ్వకి ఇద్దరా.
పో.
మామ అత్త.
పో, పో.
ఇటు ఇట్లా, ఇట్లా రాత ఇట్లా. నీకెలా అది? అవ్వకి. ఈ చేత చేయరా, ఈ చేత.
ఇయ్యాల.
తాత లేరా? కాదా, ఇచ్చొత్తురా.
నిదానం.
కాదు, అది ఇంకోటి మా బొంబాయి అత్త అయితే మరీ వచ్చేదన్నమాట. అంటే మా మామని తోలుకుపోనీకి. మా అత్తలకి ఇద్దాం రా.
ఏమ్మా?
రా.
రా.
అత్త. కొత్త ఇంట్లో ఉన్నదట.
అబ్బా. ఈడి.
దా, రాయిరా కిందికి రా. ఆ పాపని దింపు.
అబ్బా, అవు కదమ్మా, నువ్వే వేయాల్సింది. ఇంకో చాక్లెట్ ఇప్ప.
తాతకి.
రండి.
చిన్న తాత. దా. పైకి
వచ్చేది ఆడ గుంట్లోనే తెచ్చుకునేది, ఏం బయటకు వెళ్ళదు.
ఇంకా ఇంటి పని చూడండి, మా ఇద్దరు పూర్తి చేస్తున్నారు అనమాట. ఇవి ఇంత ప్లాస్టింగ్ అయితే అయిపోయింది. మరి నెక్స్ట్ సంవత్సరం అయితే ఇంకొంచెం పని పెట్టుకొని ముగిస్తారు. ఇంకా మా అత్త పోయి మా మామ కోసం వచ్చేది ఇప్పుడు. కాదత్త, ఏమి ఇంత మొమ్ము కూర్చున్నావు కదా?
దుడ్లు లెక్కేసుకుంటున్నది, దుడ్లు లెక్కేసుకుంటున్నది. మా వచ్చినప్పుడే దాబెట్టా.
Thank Thank you.
గట్టి పట్టుకో. రండి. గో. గట్టి చెప్పాలి, వినపల్లే.
అరే పోయి ఇచ్చిరండి అత్త. ఫో ఫో. కాదు, చాక్లెట్లు ఇచ్చిరా పో. ఏ నీ పుట్టినరోజు కాదా? ఏ డ్రెస్? రా రా రా, ఆటో కాడ ఇచ్చొద్దురా. రా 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 రా. నాన్న కూడా సరే, నాన్న వస్తారా? ఏ రే, ఏ నువ్వే రావాలంట. నాన్న వస్తాను రా, రా గప్పని రా, పోదాం రా. అవ్వ ఎమ్మడి పోదాం దా. పా.
అందరికి పని పోయే ఆట అనమాట. అమ్మ పని పోయేది ఇది. ఈమా పట్టి మా తొందర తొందర పట్టి పాపిస్తుంది.
తిరిగి తిరిగి కాళ్ళు నచ్చినాయి. సో తిరిగి తిరిగి కాళ్ళు నచ్చినాయి. చాక్లెట్ పంచడం మా వల్ల కాదని దానికి బండి వేసుకుని వచ్చి పోతాం మేము ఇంటికి.
పంచలేము.
ఇంకా నేను ఎట్టే పోతున్నది.
ఇంకా ఎవరికి పంచలేము.
నిసి నువ్వు కూడా ఉండవు కదా నిసి చూసి.
ఉన్నాం ఉన్నాం, అందరు ఉన్నాం. బాయ్ చెప్పు.
బాయ్.
హాయ్ చెప్పు, బాయ్ చెప్పు, ఏదో ఒకటి చెప్పు.
ఏ ప్రిన్సి తర్వాత దిందు, బైక్ పట్టుకో.
మొత్తానికి అయితే కనుక చాక్లెట్లు అయితే బంద్ చేసి వచ్చిన.
మా పిల్లలు ఒక్క పుట్టినరోజుకి ఎంతమంది అంటే ఒక్క పాప పుట్టినరోజు అయితే వీళ్ళందరూ అక్కయ్యలు ఖచ్చితంగా ఎమ్మడి పోయి తోలుకొని పోయి తోలుకొని వస్తారనమాట ఇంటికి. మా పిల్లలు చాలా దండి మంది ఉన్నారు చూడండి, ఐదు మంది పిల్లలు. ఐదు పుట్టినరోజు ఒక్కొక్కసారి ఒక్క పుట్టినరోజు ఎమ్మో అగ్గోళ్ళల్లో వచ్చింది, అగ్గోళ్ళ పిల్లలల్లో వచ్చింది అంటారు తెలుసు చాక్లెట్ తిని పోతే.
అంటే అగ్గి అనేది మా తాత మా అవ్వ అడ్డ పేరు అనుకోండి.
ఎవరిది పుట్టినరోజు అమ్మా ఇంతమంది వస్తున్నారు అంటారు.
పెద్దలు.
మరి చాక్లెట్ అంటే వినోదుగా.
పట్టమ్మా, ఇవన్నీ నీవే పట్టుగా.
తీసుకో మరి.
పట్టు, నీకు పట్టు నాన్న.
బాగా ఒప్పేది కదా డ్రెస్ పాపకి.
పాపకి పాపకి బాగా ఉపయోగ నిస్సమ్మ కానీ సింపుల్ బాగా అదే. పట్టమ్మ నీకు.
తీయాలా?
సో మొత్తానికైతే మీ అమ్మ ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నది.
నీకు కూడా తీసినలా పెద్ద మనమరాలు మా పాప ఆ ఇంటికి.
ఎస్,
పెద్ద మనమడు మా పాప కొడుకు.
ఏమో ఫోటోలు పెట్టాడు మీ బాబాయ్.
ఎవరు?
నా బంగారు మనవరాలికి జన్మదిన శుభాకాంక్షలు. ఫోటో ఉండదు ఇంకో.
బాబాయ్ హాయ్,
హ్యాపీ బర్త్డే హెబ్రి. అమ్మాయ్యా హెబ్రి అని పిలుస్తున్నారు అయితే కొంతమంది సంతోషం. అందరూ ఐరా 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 అని అంటారు. హెబ్రి అని కొంతమంది నిన్ను ఫోన్ చేసిన వాళ్ళు కూడా అనరు.
thanks బాబాయ్. ఆయన తాత thank you Anu.
Thank you తాతాను.
తాత
Very good, శభాష్.
phone చేసా మరి మా అమ్మకి.
చెయ్యి
ఉండదన పని వేదన ఈరోజు పొద్దుగాల పోతారు కదా.
పని వేదానికే తొందరగా చేసినట్టు అదే.
ఎన్ని మాటలు చేసేది కదా మీరు.
నా ఫోన్కి చేసేదే, ఆ ఫోన్కి ఇంట్లో ఫోన్కి చేసేదే.
వేరే కాల్లో మాట్లాడుతున్నారంట.
వేరే కాల్లో మాట్లాడుతున్నారు.
ఈ అమ్మగా నీకు తిన్నికి రాదు, అందుకని నీకు చాక్లెట్ తిన్నాను. గా అంత ఎట్లా చేసుకుంటారుగా మూతలు
గాకు తిక్కులు పడితే
చిన్న బిడ్డ అంటే చిన్న బిడ్డ.
ముద్దు పెట్టుకొస్తుందటగా.
పెట్టు పెట్టు.
లే పెట్టనిసిగా నాన్న నీకు పెడతాను. హలో
అదే వచ్చిస్తాడు ఇయ్య అని చెప్పే. హలో
ఆర్తి,
భారతి,
బాగున్నారా?
బాగున్నావా? ఐరక్కం బర్త్డేనా ఈరోజు?
అవు
అమ్మ ఫోన్ చేసి చేసి బాయ్ అని
ఏమో అవే కదా అమ్మ.
చాక్లెట్లు కానీ పంపిణీ చేయలేము.
అమ్మ
Aira happy birthday,
Thank you.
Dress వేసుకునేదా, చాక్లెట్లు పంచి వచ్చేదా ఐరా ఆర్తి?
అవను.
అవమ్మాను
పాప బాగుండదా?
పాప బాగుంది అంటుంది.
బాగుందా? నువ్వు బాగుండవా? తింటివా లేదు ఇడ్లీ?
నిల్లు పోసుకొని చాక్లెట్ పంచి వచ్చేదే, డ్రెస్సు చూసుకొని మురిసి మురిసిపోతుంది.
సో పాప అయితే వెళ్ళి చాక్లెట్లు పంచి వచ్చింది అనమాట. వెళ్ళి కాసి మైక్ మాటలు వినపడి గట్టిగా మాట్లాడాను.
సరే,
హెబ్రి బర్త్డే అయితే ఈరోజు ఫ్రెండ్స్ అందరికీ చాక్లెట్లు పంచొచ్చాము. అండ్ 12 గంటలకు విషెస్ చెప్పి పంపించిన వాళ్ళకి కమెంట్ వాట్సాప్లో చాలా thank you friends. And మేము కూడా చెప్పలేదు 12 గంటలకు, నిజం చెప్పాలంటే అమ్మాయి పండుకునింది ఇంకా. సో thank you వాట్సాప్లో విషెస్ పంపించిన ప్రతి ఒక్కరికి thank you.
చాలా thanks అండి.
ప్రస్తుతానికి కమెంట్ సెక్షన్లో మీరు కూడా విష్ చేస్తుంటారు, చాలా thank you.
పాప తరపున మేమైతే అందరికీ thanks చెప్తున్నామండి.
And thanks చెప్తున్నామండి, thank you, చాలా thank you. And చాలా thanks friends. ఇంకోటి అమ్మతో మాట్లాడతానని చెప్పాను కదా నేను వీడియోలోన. సో ఈరోజు కుదరలేదు ఫ్రెండ్స్, అమ్మ పని పోయే దీంట్లో ఉన్నాడు, ఆటో ఆగుతుంది అనమాట, అందరూ ఆటోలో పోతారు. సో సాయంత్రం అయితే అమ్మ వస్తుంది, అమ్మ వచ్చేసరికల్లా కేక్ తీసుకొస్తాము. అండ్ అట్లా తినడానికి ఏదైనా పులావ్ అట్లా దీంట్లో చేస్తాం అనమాట అందరికీ. సో అప్పుడు అందరు కూర్చొని అవుతానా, అందరు కలిసి భోజనం చేస్తాం, అందరితో మాట్లాడతాము. సో అది నిన్న పెట్టిన వీడియో చాలామంది అర్థం చేసుకున్నారు నా సమస్య కూడా. చాలా thank you మీ అందరికి కూడా. అండ్ కొంతమంది అర్థం చేసుకోలేదు, ఇంకో వేలో తీసుకున్నారు, నన్ను తిట్టారు. సో నాకు కూడా మా అమ్మ మీద కోపం ఏం లేదు ఫ్రెండ్స్, అలిగాను అని చెప్పాను కొంతవరకు నా అప్పుడున్న సిచ్యుయేషన్ బట్టి అంతే. ఒక్కొక్కరికి ఒక వేలో అర్థమవుతుందండి, దానికి మనం ఏం చేయలేం. కానీ నన్ను నా సమస్య అర్థం చేసుకున్న వాళ్ళు మాత్రం చాలా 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 thanks friends. And ఇప్పుడు నాకేం లేదు, సో మాట్లాడతాను. అండ్ ఇప్పుడు చాక్లెట్లు మంచిగా మా అమ్మే తోలిపోయింది మా పాపని. సో సపోర్ట్ నాకు ఎప్పుడు ఇట్లే ఉండాలా.
అవునబ్బా,
అండ్ నా బిడ్డల గురించి ఈరోజు ప్రతి ఒక్కరు లేచినామని దేవుని అనేది గుర్తు చేసుకుంటాం కదా. సో గుర్తు చేసుకోవడంలో ఈరోజు నా బిడ్డను కూడా మీ ప్రార్థనలో పెట్టండి. అండ్ మీ అందరి బ్లెస్సింగ్స్ హెబ్రీకి ఇవ్వమని మీ అందరినీ కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మళ్ళీ సాయంత్రం కేక్ తీసుకొస్తాము. అండ్ ఇప్పుడు ఈరోజు శనివారం చర్చికి వెళ్ళాలి.
చర్చి పోవాలి.
మేము మీ అందరి గురించి ప్రార్థన చేస్తాము, మీరు కూడా మా గురించి మీ ప్రార్థనలోన మీరు దేవుని తలుచుకునేటప్పుడు ఒకసారి మా కుటుంబంలో కూడా జ్ఞాపకం చేసుకోండి, మా పిల్లల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. సో thank you అందరికీ, విష్ చేసిన ప్రతి ఒక్కరికి, విష్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you, thanks for your love and support. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. Thank you. మా అమ్మతో మాట్లాడే వీడియోనే పెడతాను నెక్స్ట్ ఖచ్చితంగా. దయచేసి కామెంట్ సెక్షన్లో కొందరు నన్ను తిట్టకండి ప్లీజ్. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.
బాయ్ అండి అందరికీ.